దేవుని తెలుసుకోండమ్మా. లోకం శాశ్వతం కాదు ఎవరికైనా కానీ, లోకం అశాశ్వతమైనది. ఏదో ఒక రోజున మనం ఈ లోకంలో విడిచి వెళ్ళాలి. ఈ లోకంలో మనము స్వార్థం, అసూయ, మోసం, పగ, ఒకరికొకరు తిట్టుకోవడం, కొట్టుకోవడం, చంపుకోవడం ఇవన్నీ చేస్తుంటాం అన్నమాట. దేవుడు మనం ఒకరికొకరు ప్రేమ కలిగి ఐక్యత కలిగి జీవించాలని కోరుకుంటున్నాడు అనమాట. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు మనల్ని కులాన్ని మతాన్ని మార్చుకోని చెప్పడం లేదు, కానీ మన యొక్క చెడు జీవితాన్ని పాపమైన ఏ మతాన్ని దేవుడు నమ్ముకోవచ్చు. తెలుసుకున్న వారికి గొప్ప దేవుడు, తెలియని వారికి కొంచెం అవివేకంగా మూర్ఖంగా మాట్లాడుతుంటారు అన్నమాట. కాబట్టి మీరు కూడా దేవుని తెలుసుకోనండి. చనిపోతే మన ఆత్మకు రక్షణ కలగాలి, మన దేవుని దగ్గరికి వెళ్ళాలి, మన పాపాలు క్షమించబడాలి. కాబట్టి యేసు ప్రభువుని నమ్మితే మన పాపాలు క్షమించబడతాయి, మన ఆత్మకు రక్షణ కలుగుతుంది. మరణించిన తర్వాత మోక్షానికి పరలోకానికి దేవుడు మనల్ని తీసుకుని వెళ్తాడు అనమాట. ఎందుకంటే ఆయన మన కోసం ప్రాణం పెట్టి ఆయన మన కొరకు రక్తం కారుస్తున్నాడు అనమాట. కాబట్టి తెలుసుకోండమ్మా దేవుణ్ణి. చర్చిందా ఊర్లో లేదా?
లేదు.
వద్దనా? చదువు వస్తుందా మీకు?
యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటికి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్త కొరకై హతసాక్షిగానే మరణించిన మేలు, క్రీస్తు రక్షణ సువార్త ప్రకటించకుంటే జీవించుట వ్యర్థం. క్రీస్తుక జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము, సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము, సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. క్రీస్తు నామము తెలియని అన్యజనులకు మన క్రియలే సువార్త, క్రీస్తు ప్రేమ తెలిసేలా సహనముతో చాటింప వెళ్ళుదా. క్రీస్తుక జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై.